ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని బట్టి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. గమనించండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి లైవ్ను ఆ అద్భుతమైన వర్తమానాలు వింటూ బలపడుతూ ఉన్నారు. చాలామంది ప్రార్థన రిక్వెస్ట్ కూడా అడుగుతూ వచ్చారు. మంచిది, మీకోసం తప్పకుండా ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఉదయకాల సమయం అనుదిన ప్రార్థన ద్వారా బలపడుతున్న వారు మరింతగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, దేవుణ్ణి స్తుతించండి. ఈరోజు సాయంత్రం, రేపు సాయంత్రం అనగా మరి సోమ మంగళ ఏపూరు గ్రామంలో, జంక్షన్ దగ్గర ఏపూరు గ్రామంలో గ్రామ క్షేమం కొరకు 2 దినాలు 2 రాత్రులు అద్భుతంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ యొక్క చుట్టుపక్కల ఉన్న ప్రాంతవాసులైన మీరు తెలిసిన వారు ఇతరులకు తెలియచేయండి. అవకాశం ఉంటే మీరు కూడా ఆ యొక్క 2 రాత్రుల కూడికలకు తప్పకుండా పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఎందుకంటే ఈ రాకడ దినాలలో ఎంత వాక్యం మనం వింటే అంత బలపడతాం. చూడండి, బైబిల్లో కూడా యోబు గారు చక్కని విషయాలు చెప్తూ ఉన్నారు. యోబు గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనం, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల. చక్కని విషయం చెప్తున్నాడు. ఏంటంటే, నీవు నా మనస్సును తిన్నగా నిలిపిన, నీవు నీ మనస్సును నువ్వు తిన్నగా నిలపాలి, నీ చేతులు ఆయన వైపు చాపాలి. మనస్సు తిన్నగా ఉండాలి, నీ చేతులు ఆయన వైపు చాపాలి. ఈ రెండు విషయాలు చెప్తూ ఉన్నాను. నిజమే, మనస్సు తిన్నగా నిలపబడాలి అని అంటే మనసుకు వాక్యం అందాలి. వాక్యం అందనప్పుడు అతని మనస్సు, ఆమె మనస్సు ఏమైపోద్దంటే లోకంలో ఉన్న వాటి వైపు తిరుగుతూ ఉంటుంది. ఇక దేవుని యొక్క విధానంలో నీకు రావడం కష్టం అవుతుంది. అందుకనే నీ మనస్సు తిన్నగా నిలబడాలంటే రోజు వచ్చి వాలిపోతున్న మొక్కకు కర్ర సపోర్ట్ చేసినట్లు వాలిపోతున్న మన బ్రతుకులకు వాక్యము సపోర్ట్ చేస్తూ ఉంటుంది. నీ మనస్సు తిన్నగా ఉంటుంది. అప్పుడు నీవు పడిపోవటానికి అసలు అవకాశమే లేదు. ఈరోజు నువ్వు వాక్యం ఒక పూట వినపోయినా, ఉదయం ప్రార్థన చేసుకుపోయినా, సాయంత్రం ప్రార్థన చేసుకుపోయినా, నీ మనసు అలా భ్రమపరిచాత్మ భయపెట్టి, బలహీనత పెట్టి, కలవర పెట్టి, సంసారంలో, కుటుంబంలో, అన్నదమ్ముల మధ్య గొడవలు పెడతా ఉంటుంది. అంటే నీ మనసు పడిపోయింది.
పడిపోతుంది కనుక నువ్వు లోకస్తులు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడతావు. పడిపోతుంది కనుక లోకస్తులు ఎలా నడుస్తారో అలా నడుస్తావు. అలా ఉండకుండా ఉండాలంటే నా మనసు తిన్నగా నిలపబడాలి. నా మనసు తిన్నగా నిలపబడాలంటే నేను వాక్యమును వినాలి. అందుకే ఈ పరిచర్య ఆయా గ్రామాల్లోకి వెళ్ళి సువార్త చేస్తూ ఉన్నాం. మనసులు పడిపోయిన మనసులు దేవుని వైపు తిన్నగా నిలబడాలి. రెండోది ప్రధాన మిట్లారా, నీ చేతులు ఆయన వైపు చాపిన యెడల. చేతులు ఎప్పుడు చాపుతామండి? ప్రమాదం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, అవసరం వచ్చినప్పుడు చేతులు చాపుతాం. కానీ లోకానుసారం ఉన్న వ్యక్తి లోకుల దగ్గరికి వెళ్తాడు. మరి దేవుని కుమారుడు, దేవునికి ఇష్టడైన వారు చేతులు ఎటు చాపుతారు? దేవుని వైపు చాపాలి. పేతురు మునిగిపోతున్నాడు, దేవుని వైపు చేతులు చాపయ్యా అన్నాడు, లేవనెత్తాడు. ఈరోజు నీ ఇల్లు మునిగిపోతుందా? నీ ఆత్మీయ జీవితం మునిగిపోతుందా? నీ కుటుంబం, నీ యొక్క సేవ మునిగిపోతుందా? ఒక్కసారి ఆలోచించే, చేతులు ఆయన వైపు చాపు. మోషే చేతులు ఎత్తితే ఇశ్రాయేలుకు జయం వచ్చినట్లుగా ఈ రోజు దేవుడు మీకు జయమిపోతున్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ వర్తమానం విన్న బిడ్డలను దీవించండి, కుటుంబాన్ని దీవించండి. మేము చేయుచున్న ఈ చిన్న ప్రయత్నం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చమని, కుటుంబాన్ని కట్టమని, పరీక్షలు రాస్తున్న బిడ్డలకు తోడుగా ఉండమని, మనస్సు తిన్నగా నిలబడానికి, చేతులు నీ వైపు చాపడానికి కృప చూపించండి. జరగబోతున్నటువంటి గ్రామ సువార్తలో మాకు తోడుగా ఉండి, మా వాహనాలకి, మా బండ్లకి, ఆ చుట్టుపక్కల గ్రామస్తులు వస్తున్న వారికి కూడా తోడుగా ఉండమని, కరెంటు సమస్త స్వాధీనించుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.